కరివేపాకు అయితే చాలా ఉందండి, అది మనం హార్వెస్ట్ చేసేద్దాం.
చూసారండి ఎలా కొట్టేసినాయో. అయితే అదైతే బర్డ్స్కి వదిలేస్తున్నాను. కొన్ని పిందులతో ఉన్నాయి, కొన్ని ఏంటంటే ఇంకా ఎదుగుతా ఉన్నాయి, కొన్ని కాయలతో ఉన్నాయి. సో పప్పాయి అయితే ఎక్కువగా వాడతాం అనమాట, ఎక్కువ ప్లాంట్స్ అయితే వేసుకోవాలి. అయితే ఇక్కడ ఉన్న రైట్ రౌండ్ ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ ఏనండి. అయితే బెండకాయలు అయితే చూస్తున్నారు కదా, ఇలా నేతగా ఉండేటప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోవాలి. హాయ్ అండి, అందరికీ నమస్తే.
హాయ్ అండి అందరికి.
నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? పొలం వచ్చానంటే ఎంతో కొంత హార్వెస్ట్ చేస్తానని అందరికీ తెలిసిందే కదండి. ఈరోజు మన హార్వెస్ట్లోని ఈసారి అయితే నేను చెప్పను, చూపిస్తాను ఏంటంటే పోసాను అనేది చూద్దాము. సో ఇక్కడైతే నేను ఈ మడల దగ్గర ఉన్నానండి. మొన్న వేసిన విత్తనాలు అయితే ఏమీ రాలేదనమాట. ఒక్కొక్కటి విత్తనాలు ఉన్న సారం కూడా మనకి ఎలా ఉంటుందంటే సీజన్ అయినా సరే మనకి విత్తనాలు అనేది మొలవన్నమాట. సో ఇంకా అవన్నీ వదిలేసి ఇంక ఇప్పుడైతే మనకి వర్షాలు పడినాయి కదండి. చక్కగా 3 రోజులు చక్కగా గాలి, ఉరుములు, మెరుపులతో వర్షాలు అయితే బాగా పడినాయి అనమాట. సో నేలతలంతా కూడా చల్లబడింది. ఇప్పుడు మనం ఏంటంటే గడ్డి పీకేసుకోవాలండి. అన్వాంటెడ్ ప్లాంట్స్ అనేవి చాలా ఎక్కువ వస్తాయి అనమాట, మనకు అక్కర్లేదు. సో అదంతా కూడా మనం రిమూవ్ చేసుకొని చక్కగా తవ్వి చక్కగా గెత్తం అది పోసుకొని ఒక 2 రోజులు ఈ పొలం పనులు పెడితే మనం కొత్తగా విత్తనాలు వేసుకోవచ్చు. అయితే ఈసారి విత్తనాలు కూడా ఎక్కడి నుంచి తెప్పించాలి ఏంటనేది ఆలోచిస్తున్నాను. ఇంకా నా దగ్గర ఉన్నవన్నీ కూడా షేర్ చేసేసాను. అయితే ఈరోజు నాకు పార్ట్నర్స్గా మన బాగి అండ్ అపర్ణ వచ్చారు. అనుకోకుండా భలే డ్రెస్సులు వేసుకున్నారు చూడండి, అనుకోలేదు. మేడం గారు ఈ రూమ్లో నుంచి వచ్చారు, ఆ మేడం గారు ఆ రూమ్లో నుంచి వచ్చారు. కానీ అనుకోకుండా ఇద్దరు కోఇన్సిడెన్స్ అనమాట, బాగా వేసుకున్నారు వైట్ అండ్ పింక్. సో ఇక్కడైతే మామిడికాయలు తెంపుదామా లేదా అని ఆలోచిస్తాను. నీళ్ళల్లో మరి ఎలా తెంపుతున్నారో ఇదొక టెక్నిక్ అండి, కొత్త టెక్నిక్ అనమాట. మొన్నంతా కూడా కింద ఉన్న కాయలన్నీ కూడా కోసాము, అప్పుడు అక్కడక్కడ కాయలు అయితే ఉన్నాయి. సో అవి ఎలా తెంపుతారో చూడండి ఒకసారి. చూస్తున్నారు ఎలా తెంపారో. చెట్టు కాయలు అయితే భలే ఉన్నాయండి, చాలా పెద్ద పెద్ద కాయలు అనమాట. ఇవి ఇప్పుడు మనం పండబెట్టుకోవచ్చు, లేదు అంటే పరువు తగిలి కదా ఆ ఉప్పు కారం వేసుకొని తినొచ్చు అనమాట. భలే వస్తుంది స్మెల్ అయితే, సూపర్గా ఉంది. చూసారా, ఈ టెక్నిక్ చూస్తూ ఉంటే నాకు నవ్వు వస్తుంది, కానీ బాగుంది ఐడియా. కాయకి ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా చక్కగా కాయనైతే కోసారండి ఒక పీవీసీ పైప్ తోని. భలే ఉంది. మీరు కోసుకోండి రండి, నేను అటు వెళ్తాను. కానీ ఇప్పటి వరకు మనం మామిడికాయలు అయితే కోసుకున్నాం కదా, ఇప్పుడు జాంకాయలు హార్వెస్ట్ చేయడానికి వచ్చాం పొలంలో. అయితే బోల్డ్ అని జాంకాయలు, ఇవన్నీ ఏంటంటే కొన్ని పిచ్చుకలు అయితే తినేస్తున్నాయి, కొన్ని అయితే ఉడతలు తినేస్తున్నాయి, ఇంకొన్ని కాయలు అయితే మనకు మిగిల్చాయి అనమాట. సో ఇప్పుడు మనం అవి కోసేసుకుందాం. సో ఇక్కడ అయితే మనం ఇలాగా 4 కాయలు కోసేసుకుందాం.
గుర్తు రావట్లేదే,
బాగా కోసి అమ్మా
గుర్తు రావట్లే.
సిసిరివాళ ఇందా. ఇక్కడ చూసారా, ఉడతలు చిలకలు శుభ్రంగా తింటున్నాయి. సో వాటికి కూడా మరి ఎవరు పెడతారు ఫుడ్, అందుకే వదిలేస్తాం అనమాట. అయితే కొన్ని కాయలు అయితే పండినాయి, ఇప్పుడు ఇంకా ఉన్నాయమ్మా పైకి.
ఇంకా ఆ కొమ్మకు చూడు సాయితీ ఎలా తినేస్తున్నాయి కాయలు. చూస్తారండి, కాయలన్నీ కూడా ఇలా సగం సగం తినేసి ఉన్నాయన్నమాట. ఏదన్నా చిలక కొట్టిన కాయలు ఏమైనా స్వీట్గా ఉంటాయి అంటారు కదా, కానీ మనకి ఇది ఉడత కొట్టిందో చిలక కొట్టిందో తెలియదు కదా. ఈ కాయలు అయితే వదిలేస్తాను, మళ్ళీ మరుసటి రోజైనా వచ్చి తింటాయి అన్నమాట అవి. సో అందుకే నేను ఇంకా అట్టే వదిలేమని చెప్పాను. పిల్లలు అయితే కోస్తానన్నారు కానీ వద్దని చెప్పేసాను. ఇంకా అక్కడ ఉన్నాయమ్మా, తింటానంటే కోసుకోండి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇగోమ్మా ఈ బొట్లో వేసుకోండి. దుర్గేష్ వస్తాడు కానీ కొట్టిస్తే. ఓకే అయితే చూసారండి ఎలా కొట్టేసినాయో. అయితే అదైతే బర్డ్స్కి వదిలేస్తున్నాను. ఇంకెక్కడ కూడా ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా అక్కడ ఉన్నాయి, అవి కూడా తెంపేద్దారండి. అయితే మొన్న వర్షాలకి గాలివానలకి మన కింద గార్డెన్లో కూడా ఉసిరి చెట్లు, నేరేడు చెట్లు అన్నీ పడిపోయినాయి. నేరేడు చెట్టు అయితే మంచి పూత మీద ఉంది. దగ్గర దగ్గర వేలల్లో కాయలు వస్తాయి అనుకున్నాను, కానీ చెట్టు ఏపుగా ఎదిగిపోవడం వల్ల గాలికి అది తట్టుకోలేక మొత్తం ఇంటి ముందేనండి, మన ఆశ్రమం ముందే పెద్ద చెట్టు అనమాట, ఇరిగిపోయింది. పూత అంతా ఉంది, ఎంత బాధ అనిపించిందో. అలాగే ఉసిరి చెట్టు ఇంకా చాలా కొంచెం ఏపుగా ఎదిగిన చెట్లన్నీ కూడా నేలమట్టం అయిపోయి దట్టు నించోబెట్టి అడ్జస్ట్ చేసి పెడదామన్నా సరే వేర్లతో బయటకు వచ్చేసినాయి. అయితే ఇక్కడ కూడా పొలంలో కూడా చూడండి అరటి చెట్లు అన్నీ పడిపోయినాయి. కొన్ని పిందులతో ఉన్నాయి, కొన్ని ఏంటంటే ఇంకా ఎదుగుతూ ఉన్నాయి, కొన్ని కాయలతో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం కోసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇలా పచ్చిగా ఉన్నాయి కాబట్టి దీనికి గోను చుట్టి ఒక అగరబత్తిగా ఏమైనా వెలిగిస్తే మటుకు చక్కగా ముగ్గుపోతాయి అన్నమాట. చాలా స్వీట్గా ఉంటాయి ఈ పళ్ళు అయితే. కత్తి తెచ్చుకుందాం, కత్తి తేలేదు. చూస్తున్నారండి పప్పాయ ప్లాంట్ అన్నమాట. చిన్న చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయి, ఇవన్నీ కూడా కోసేసుకున్నాం కాయలు అనేవి. మళ్ళీ ఇక్కడ పూత అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఈ కాయ చూస్తున్నారా ఎంత పెద్దగా అయిందో. ఇప్పుడు ఇవి డిస్టర్బ్ అవ్వకుండా దీన్ని మనం చక్కగా హార్వెస్ట్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా కలర్ అది చక్కగా అవుతుంది. దీన్ని పేపర్లో పెట్టేసి మనం ఒక 2 డేస్ అలా వదిలేసి పండుతుంది. మన ఇంట్లో పప్పాయ అయితే చాలా ఎక్కువగా వాడతాం, జ్యూసెస్కి వాడతాము, అలాగే మన బర్డ్స్కి ఎక్కువ వాడతాం అనమాట. అయితే ఇక్కడ ఉన్న రైట్ రౌండ్ ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ అండి. తెల్లనేరేడు, స్టార్ ఫ్రూట్, నెక్స్ట్ మల్బరీ, చీమ చింతకాయలు, నెక్స్ట్ ఏంటంటే యాపిల్, వాటర్ యాపిల్, ఇంకా చాలా రకాలైన ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఈసారి అయితే కొన్ని కొన్ని ఫ్రూట్స్ ఇచ్చినాయి. నెక్స్ట్ ఇయర్ మటుకు కొంచెం మనం బుర్ర పెడితే ఎక్కువే వస్తాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారండి ఇవన్నీ కూడా బెండ మొక్కలు అన్నమాట. అయితే బెండకాయలు అయితే చూస్తున్నారు కదా, ఇలా లేతగా ఉండేటప్పుడే మనం హార్వెస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా.
ఇలా మనం చెక్ చేసుకుంటూ కోసుకోవాలన్నమాట. ప్రతి మొక్క దగ్గర మనకి దగ్గర దగ్గర ఒక 3-4 బెండకాయలు అనేవి ఉంటాయి. సో అవి మనం హార్వెస్ట్ చేసేసుకోవాలి. ఓకే, చూస్తున్నారా ఎంత లేతగా ఉన్నాయో బెండకాయలు. ఇంకా కొన్ని ఉన్నాయి, కోసేద్దాం. భాగ్య, ఇంకో కొడవలు అక్కడ ఉంది, తెచ్చి మీరు కూడా కోసేయండి అమ్మా. సో ఇలా అందరం కలిసి కోసుకుంటే బోల్డు బెండకాయలు అయితే అయ్యాయండి. చూస్తున్నారా, ఇంకా ఇంకొక బుట్టతో బెండకాయలు మనం అయితే హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. సో ఈ లైన్ అంతా అయిపోయింది అనమాట. ఇంకా అటుపక్క వెళ్తాను కోసుకోవడానికి. ఇక్కడ చూస్తున్నారండి పండు మిరపకాయలు అయితే అయినాయి అనమాట. ఆ మధ్య మధ్యలోని సర్విడి మొక్కలు అయితే బాగా ఎదిగిపోతున్నాయి అనమాట. ఇంకా అవి ఎదిగేటప్పటికి ఇంకా పచ్చిమిరపకాయ మొక్కకు అనేది ఇంకా బలం అనేది తగ్గిపోతుంది. కారం కానీ చెప్పాను కదండి, ఎండుమిర్చి అంతా కూడా మనం ఇప్పుడు తెంపేద్దాం. కొన్ని ఎండబెడుతున్నాం అనమాట. దగ్గర దగ్గర ఒక 10 డేస్ నుంచి తెంపినవన్నీ అవి కూడా చూపిస్తాను ఎలా అయినాయో మిరపకాయలు. ఇప్పుడు ఇవి తెంపేద్దాం. అయితే పండుమిర్చి పచ్చడి చేసుకోవచ్చు, మిగతా ఎండిపోయినవన్నీ కూడా కారం ఆడించేసుకోవచ్చు. ఇంకా ఎండలు అయిపోతున్నాయి కాబట్టి ఇంకా మనం ఇంకేమైనా పనులు ఉంటే ఇప్పుడే చేసేసుకోవాలి. పచ్చళ్ళు అయితే పెట్టేసుకున్నాము, వడియాలు అలాగే కొంచెం కొంచెం ఏమో చేసుకోవాల్సిన ఎండాకాలం పనులు అయితే అయిపోయినాయి. ఇంకా కారం ఒకటి ఆడించాలి, ఇప్పుడు అవి ఆ పని కూడా అయిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు మనం పండుమిర్చి తెంపేసుకుందాం.
తెంపిదా?
నువ్వు తెంపి అమ్మా.
లోపలికి.
ఇలా ఉంటాయండి పండుమిర్చి అయితే. అయితే మనం పచ్చడి పెట్టుకోవడానికి అయితే భలే ఉంటాయి కాయలు, పెద్ద పెద్దవి అనమాట. ఇవైతే కాదు, కానీ వీటితో కూడా మనం పెట్టుకోవచ్చు, టేస్ట్ బాగుంటది. ఆ పెద్ద కాయలు అయితే అవైతే మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. అలాంటి టైంలో మనం కొనుక్కొని చక్కగా పచ్చడి పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవన్నీ కోసిస్తున్నాను. అనేటప్పటికి ఎంతమంది వచ్చారు చూస్తున్నారా, ఎంతమంది ఉన్నారో వీళ్ళందరూ వచ్చేసారు మిరపకాయలు అనేటప్పటికి. మిరపకాయలు తెంపడం భలే మజాగా ఉంటుందండి. ఇలా పట్టుకోగానే మనకి ఇలా వచ్చేస్తాయి, తెంపడానికి చాలా బాగుంటాయి. సో అందుకే మా పిచ్చుకలు ఇవి తెంపడానికి మంచి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అమ్మా తెంపేసి మొహానికి గట్రా రాసుకోకండి, మండిపోద్ది. కడిగినంత వరకు ఉండండి, ఓకేనా?
సరే అమ్మా.
ఓకే ఓకే, నేను ఇటు తెంపుతాను, మీరు అటు తెంపండి.
ఇక్కడ కరివేపాకు అయితే చాలా ఉందండి, అది మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఈ కింద కింద అలా తెంపితే సరిపోతాయి అనుకుంటాను, పై వరకు వెళ్ళవసరం లేదు. చాలా లేతగా ఉన్నాయి, వర్షం వల్ల మొత్తం ఆకులన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కరివేపాకు మాత్రం చాలా అవసరం అండి కూరలో. ఈ కరివేపాకు లేకపోతే వంట మాత్రం చేయరు అమ్మ అయితే. అమ్మమ్మ కూడా ఇది తినాలని చెప్తారు. అమ్మమ్మ అయితే ఇంకా పచ్చళ్ళు కూడా చేస్తారండి కరివేపాకుతోని, బాగుంటే అప్పుడు అలా తినాలనిపిస్తుందండి. కరివేపాకులు నార్మల్ కూరలు వేస్తారు కదా, అవి తీసి ఇలా పక్కనెట్టాలనిపిస్తుంది. చూడండి ఇక్కడ అన్ని ఆ చెట్టు విత్తనాలు పడి ఇక్కడ అన్ని మొలిచాయి. ఇవి ఇలా చాలా చాలా పెద్ద చెట్లు అయితే అవుతాయి ఇలాగన. అప్పుడు ఇంకా ఎక్కువ కరివేపాకు అయితే ఉంటుందండి హార్వెస్ట్ చేయడానికి. హార్వెస్ట్ చేస్తుంటే మన స్మెల్ అయితే వస్తుంది కరివేపాకు. ఇంకా ఇక్కడ గుర్తు ఉంది, అది తెంపుదాం. ఇప్పటికైతే ఇది చాలండి. ఇంకా అక్కడ గోంగూర ఉంది, అది కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఈ గోంగూర తెంపడానికి అయితే మనం ఎక్కువ కష్టపడవసరం లేదు, ఎందుకంటే వర్షం పడింది కదా. ఇలా తెంపగానే అలా వచ్చేస్తుంది. చూడండి అంత ఈజీగా వచ్చేస్తుందో, అసలు కష్టపడవసరం లేదు. గోంగూర పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి. అది అమ్మమ్మ చేస్తే ఇంకా బాగుంటుంది. అమ్మమ్మ ఏదైనా పచ్చళ్ళు చేస్తే అది అసలు వదలబుద్ధి అయితే అది ఏ పచ్చడి అయినానండి. ఇప్పుడు ఈ గోంగూర అయితే పచ్చడి కాదండి, ఓన్లీ పప్పుకే.
మిగతాది నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేసుకోవచ్చు. రేపటికైతే ఇది సరిపోద్ది కదండి.
సో అయితే హార్వెస్ట్ అనేది ఇదనమాట. మన హార్వెస్ట్ అని ఈరోజు 4 రకాల పళ్ళు అయితే కోసుకున్నాం అండి. కొన్ని కాయలు కూడా ఉన్నాయి అనుకోండి, కాకపోతే అది ఫ్రూట్స్కి సంబంధించిన విషయం కాబట్టి 4 రకాలని చెప్తున్నాను. జాంకాయలు కోసుకున్నాను, పపాయ, మామిడికాయలు, అలాగే ఇవి అరటిపళ్ళు అనమాట. ఈ అరటిపళ్ళు కూడా ముగ్గేసుకుంటే భలే ఉంటాయి. సో అలాగే కొన్ని బెండకాయలు అయితే కోసామండి. రోజుకి ఇన్ని బెండకాయలు అయితే మనకు వస్తాయి. కంపల్సరీ మనం రోజు బెండకాయలు అనేది హార్వెస్ట్ చేసేసుకోవాలి, లేదంటే ఒక రోజు మనం లేట్ చేసినా ముదిరిపోతాయి అనమాట ఈ బెండకాయలు. కొంచెం గోంగూర కోసుకున్నాను, కొంచెం కరివేపాకు కూడా కోసుకున్నాం. అలాగే మీకు ఎండిపోయిన మిర్చి చూపిస్తున్నాను కదండి, ఈ కేటుతోని 10 డేస్ నుంచి కోస్తాం అనమాట. ఇవన్నీ ఇంకా ఒక 2 డేస్ అనేది ఎండబెట్టి ఇంకా కారంకి ఆడించేసుకోవడం. అయితే ఇప్పుడు కోసుకున్న మిరపకాయలు మటుకు ఇవన్నమాట, పండు మిరపకాయలు. పచ్చడి చేద్దామని చెప్పి కోసాను. కొంచెం ఇలా పెద్ద సైజులో ఉన్న మిరపకాయలు అన్నీ కూడా ఏరి పచ్చడి చేసుకోవచ్చు, మిగతావన్నీ కూడా ఎండబెట్టేసుకుంటే కారంగా అయిపోతుంది. సో తప్పకుండా మీకు వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మరి ఇంక లేట్ ఎందుకు, లైక్ చేసేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. అలాగే మన ఇన్స్టా పేజ్ కూడా షేర్ చేస్తాను, ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి రీల్స్ అండ్ షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను కదా. అలాగే మన ఆరాధ్య అరవింద్ కూడా ఒకసారి చక్కగా చూసి మంచి మంచి బ్లెస్సింగ్స్ అండ్ కామెంట్స్ అనేది పంపించండి. సో హార్వెస్ట్ చూసారు కదండి, మరి ఈ వీడియో అనేది ఇక్కడితో ఆపిస్తున్నాను. మరి మేమందరం కూడా ఇంకా సెలవు తీసుకుంటాము. చాలా టైం పట్టిందండి పచ్చిమిర్చి ఏరడానికి అనమాట. సో మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి మేము అందరం కూడా సెలవు తీసుకుంటాం. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.
సమస్తలోక సుఖినో భవంతు.